కోర్సు నేర్చుకుని తన తన యొక్క ప్రొఫైల్ బయోడేటాని ఇంప్రూవ్ చేసిన అవకాశం ఉంది.
ఓకే సార్, ఇప్పుడు మనం బీటెక్లో చేసే కంప్యూటర్ సైన్స్కి అలాగే ఇప్పుడు ఈ మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్కి మధ్యన డిఫరెన్స్ ఏంటి సార్?
యా,
అంటే అలాగే ఆపర్చునిటీస్కి ఏమన్నా డిఫరెన్సెస్ ఉంటాయా, ఈక్వల్గానే ఉంటాయా అన్నది?
ఉంటాయి ఉంటాయి.
ఓకే, చెప్పండి సార్.
సో ఈ బేసిక్గా చూస్తే కనుక మంది మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ కాబట్టి ఇది ఒకటి, అండ్ రెండోది వచ్చి కంప్యూటర్ సైన్స్ ఉంది. So computer science, computer applications రెండు డిఫరెంట్. సైన్స్ అంటే ఏంటంటే ప్రిన్సిపల్స్ ఎక్కువ అప్లై చేసినా కుదురుతుంటుంది. And engineer computers science and engineering, computer science అనేది లేదు మనకి, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉంది, అది కంప్యూటర్ అప్లికేషన్స్ ఉందన్నమాట. సో మనం B E or B Tech computer science and engineering చేయాలంటే ఆఫ్టర్ ఇంటర్మీడియట్ చేసిన తర్వాత ఎంసెట్ ఎగ్జామ్ రాసి విద్యార్థి కాలేజీలోకి రావడం జరుగుతుంటుంది. రైట్ ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయింది, సెకండ్ ఫేజ్లోకి వెళ్ళబోతున్నాం రేపటి నుంచి మనం ఇంజనీరింగ్లో.
ఓకే.
ఈ ఎం ఎంసీఏది యాక్చువల్లీ ఇంకా ఆఫ్టర్ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత ఎంసీఏ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. ఐసెట్ కౌన్సిలింగ్ బోత్ ఎంసీఏ ఎంబీఏకి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆగస్ట్ టెన్త్ అనుకుంటున్నాము. సో ఈ టైంలో కనుక ఈ విద్యార్థి ఈ ఇంటర్మీడియట్ రాసిన తర్వాత ఈ four year engineering program B E or B Tech computer science and ఇంజనీరింగ్కి join అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు చూస్తే మనం ఇప్పుడు రైట్ now చూస్తే ఈ ఎర్త్ ఫార్మేషన్ కానీ మన ప్లానెట్ ఫార్మేషన్ కానీ అంతా సైన్స్, మొత్తం సైన్స్ ఇదంతా. ఈ అర్థం చేసుకోవటము దీని మీద ఎక్కువ ఉంటుంది. ఈ సైన్స్ ఈ ఎవల్యూషన్స్ ఆఫ్ సబ్జెక్ట్ చూస్తే కనుక ఫస్ట్ ఏర్పడింది సైన్స్ వచ్చింది మనకి. ఈ మనిషి ఎలా వచ్చాడు, ఈ జీవి ఎలా వచ్చింది, ఎంత స్టడీ చేస్తుంటే ఎప్పటికప్పుడు స్టడీ చేస్తూనే ఉంది. ఇంకా తర్వాత జువాలజీ కానీ బయాలజీ అన్ని సైన్సెస్. ఈ సైన్స్ తర్వాత వచ్చింది ఎవల్యూషన్ సబ్జెక్ట్ చూస్తే కనుక మనకి మ్యాథమెటిక్స్ వచ్చింది, క్యాలిక్యులేషన్స్ పాయింట్ ఆఫ్ మ్యాథమెటిక్స్ వచ్చింది అనమాట. Then mathematics తర్వాత ఎవరు వచ్చారు అంటే అప్లికేషన్ ఆఫ్ మ్యాథమెటిక్స్ వచ్చి ఇంజనీరింగ్, అప్లికేషన్ ఆఫ్ మ్యాథమెటిక్స్ వచ్చి ఇంజనీరింగ్ అనమాట. ఇంజనీరింగ్ అప్పుడు ఎక్కువ మ్యాథమెటిక్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అయి ఉంటుంది. అంటే ఏదైనా సరే కనుక మనకి ఫార్ములాస్ కానీ ఈక్వేషన్స్ కానీ అన్నీ ఎక్కువ ఉంటాయి. సో ఇంజనీరింగ్ వచ్చేసరికి ఎక్కువ మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ చాలా స్ట్రాంగ్ ఇంపార్టెంట్. అప్పుడే మనం ఇంజనీరింగ్ చేసే అవకాశం ఉంటుంది. ఏ టైప్ ఆఫ్ ఇంజనీరింగ్ అయినా, కంప్యూటర్ సైన్స్ కానీ, electrical, electronics, chemical, any type of ఇంజనీరింగ్లో మ్యాథమెటిక్స్ చాలా స్ట్రాంగ్ రిక్వైర్మెంట్. అందువల్ల ఎంపీసీ స్టూడెంట్స్కే పర్మిషన్స్ మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. Then ఈ సైన్స్ వచ్చిన తర్వాత ఏంటంటే ఎలా అసలు ఏంటి, ఎలా ఎలా ఏర్పడింది, ఏంటి దాని బిహైండ్ ఏముంది తెలుసుకోవడమే సైన్స్ సబ్జెక్ట్ యాక్చువల్లీ. ఎందుకంటే ఆ టైప్ ఆఫ్ రిపీట్ కాకుండా, మిస్టేక్స్ ఏమైనా రిపీట్ కాకుండా ఉండటం కోసమే అర్థం చేసుకోవటం అన్నమాట. ఇది కంప్యూటర్ సైన్స్ చేస్తుంటే మన హ్యూమన్ యొక్క స్ట్రక్చర్ ఏముంది, హ్యూమన్ యొక్క ఎవల్యూషన్స్ ఏమున్నాయి, సో ఎలా థింకింగ్ పవర్ ఉంది, అవన్నీ మనం మిషన్లో అడాప్ట్ చేసే అవకాశం ఉందా, that's call computer science and engineering అన్నమాట. సో రెండు కాంబినేషన్తో వచ్చేది కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. అదే కంప్యూటర్ అప్లికేషన్కి వెళ్ళాం మళ్ళీ అగైన్ నెక్స్ట్ లెవెల్ ఇంజనీరింగ్ యొక్క అప్లికేషన్స్, ఇంజనీరింగ్ నెక్స్ట్ లెవెల్ వచ్చి అప్లికేషన్స్ వస్తాయి. అగైన్ పెద్దగా అప్లికేషన్ అప్లికేషన్కి వెళ్ళిపోతూ ఉంటాం కదా, నెక్స్ట్ లెవెల్ వచ్చేస్తుంది ఇది. దీని వచ్చేసరికి ఎక్కువ అంటే బ్యాక్గ్రౌండ్ మ్యాథమెటిక్స్ ఎక్కువ అవసరం లేదు.
మన computer application చూస్తే మ్యాథమెటిక్స్ ఎక్కువ అవసరం లేదు.
Okay
ఇంటర్మీడియట్లో మ్యాథమెటిక్స్ is sufficient. డిగ్రీలో ఏ కోర్స్ అయినా చేసినా కానీ నువ్వు ఎంసీఏ జాయిన్ అయిపోవచ్చు. ఇది కంపల్సరీగా నువ్వు ఇంటర్మీడియట్ యాజ్ వెల్ డిగ్రీలో మ్యాథమెటిక్స్ చేయాల్సిన అవసరం లేదు.
okay
ఇంటర్మీడియట్లో బేసిక్ మ్యాథమెటిక్స్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే కంప్యూటర్ అప్లికేషన్స్లో మ్యాథమెటిక్స్ నాలెడ్జ్ అంత ఎక్కువ అవసరం లేదు. అంటే కరికులం తయారు చేసేటప్పుడు, సిలబస్ తయారు చేసేటప్పుడు ఇది గమనిస్తాం అనమాట. సో ఈ అప్లికేషన్స్ వస్తున్నారు, సో వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో సిలబస్ తయారు చేయడం జరుగుతుంటుంది అనమాట. సో మనకి మెయిన్ ఏమవుతుందంటే అప్లికేషన్స్ వరకల్లా ఎక్కువ ఒక particular task task point of view ఒక పర్టికులర్ ప్రోగ్రామ్, ఆ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. అదే కంప్యూటర్ అప్లికేషన్స్. అదే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో వచ్చేసరికల్లా కాన్సెప్ట్, థియరిటికల్ కాన్సెప్ట్స్ కానీ కాంపిటీషన్స్ ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటే అది కంప్యూటర్ ఇంజనీరింగ్ కింద కన్సిడర్ చేస్తూ ఉంటారు అనమాట.
okay sir four.